అర్బన్
రావట్లేదే.
టెరైన్, అర్బన్ టెరైన్ అంట. చాకోలు పెట్టలా, నేను పెట్టుకున్నా.
మాకు తెలుసులేరా.
ఓకే గాయస్, ఇదిగోండి ఇక్కడ ఎల్లంకితో మనం తిప్పాలన్నమాట. కసక్కుని దింపేసి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో గైస్, ఈ పెడలు ఎక్కియడం చాలా కష్టము, కానీ టెక్నిక్తో ఉపయోగిస్తే చాలా సింపుల్ అనమాట. సో ఇది వచ్చేసి హెలికాప్టర్ జోన్ అనమాట. హెలికాప్టర్ వచ్చేలో బిగించేయాలన్నమాట మేము.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అది చెప్పొద్దు అనమాట మనకి స్ట్రైట్గా ఉందా లేదా హ్యాండిల్ అనేసి. సో
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఫైనల్గా అయితే మనం ఫిట్ చేసాం సైకిల్ అయితే. చూడండి ఒకసారి ఓవరాల్ రివ్యూ అయితే. ఇప్పుడు మనం తొక్కుతాం అనమాట. హలో గైస్, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి సైకిల్ అయితే అన్బాక్సింగ్ చేద్దాము. ఈ సైకిల్ వచ్చేసి మనకి అమెజాన్లో లక్కీ ఛాన్స్ అయితే దొరికింది. అర్బన్
రావట్లేదే.
టెరైన్, అర్బన్ టెరైన్ అంట. సో దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాము. ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ పడింది, జస్ట్ ఫోర్ థౌజండే. పెద్దోళ్ళ సైకిల్ ఇది, అడల్ట్ సైకిల్. సో మడిసి ఇచ్చారు, ఎలా ఇచ్చారు చూద్దాము. చాకోలు పెట్టలా, నేను పెట్టుకున్నా. చాకోలు పెట్టలా, నేను పెట్టుకున్నా.
మాకు తెలుసులేరా.
సో రండి ఒకసారి. బాక్స్ అయితే చాలా పెద్ద ఇచ్చారు గైస్ ఇల్లు అయితే. చూడండి లోపల సైకిల్ ఎలా ఉందో. ఏ పార్ట్లకి ఆ పార్ట్లు ఇచ్చారు. అయితే దీన్ని మొత్తాన్ని అసెంబుల్గా మనమే చేసుకోవాలి, మొత్తం ఫిట్టింగ్ మనమే చేయాలి. సో గైస్, మనమైతే ఇప్పుడు సైకిల్ పైకి లాగదాము. అంతా అతికిచ్చేస్తున్నారు ఇల్లు. పర్లే బాగానే ఉంది వెయిట్ కూడా. ఇదనమాట ఇలా ఇచ్చారు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం ఫిట్ చేయాలి. సో ఒకసారి బాగా చూడండి మీరే. ఇది మనం ఇప్పుడు ఫిట్టింగ్ చేయాలన్నమాట, పెద్ద సైజు. సో ఇంకా ఏమున్నాయో బాక్స్లో చూద్దాము. సో బాయ్ గైస్, మనకైతే అన్నీ సపరేట్ సపరేట్గా ఇచ్చాడు. ఇందులో వచ్చేసి మనకి వైట్ దాని మీద వేస్తున్నాను.
సరేలే, ఎక్కడే ఇక్కడ పెట్టేద్దాం. ఇది వచ్చి seat seat sorry guys seat, ఒక ఎల్లంకి కీ. సో ఈ రెండు దేనియో తెలీదు, ఏడ కావాలి ఆడ పెట్టేద్దాము. ఒక బోల్ట్ ఇచ్చాడు. సో ఒక నట్టు, ఇంకో నట్టు, ఇంకో బోల్టు. ఈ రెండు ఎక్కడో చూసా గాయస్, ఈ రెండు ఇది ఎక్కడో పెట్టాలి. ఓకే, టైర్కి టైర్కి ఫ్రంట్ టైర్కి గాయస్ ఈ రెండు. సో ఈ రెండు అయితే మనకి ఇచ్చాడు. ఇది వచ్చేసి రిఫ్లెక్షన్ లైట్ అనమాట. దీనికి క్లాంప్ లేదోడు, ఓకే దానికి ఇచ్చి ఉంటాడు. సో ఇవన్నీ దీంట్లో వచ్చాయి కదా. ఇంకో విషయం వచ్చేసి పెడలు పెడలు కూడా మనకి సపరేట్గా అయితే ఇచ్చారు వీళ్ళు. సో చూడండి ఒకసారి, రెండు పెడల్స్ ఇవి సపరేట్గా అయితే ఇచ్చాడు. వీడికి ఏమి ఎక్స్ట్రాగా ఏమి ఇవ్వలేదు. ఏంటి అంటే నట్టు నట్టుగా. ఇది వచ్చేసి bottle holder. So bottle holder చూడబడలేదు, అంత ఫిట్టింగ్ అయితే అంత దొరుకుతారు. ఇది వచ్చేసి మగ్గర్ రేక్స్, ఫ్రంట్ బ్యాక్ ప్లాస్టిక్ అనమాట. మగ్మర్ రేక్స్. ఇది ఫ్రంట్ది, ఇది బ్యాక్ది. సో ఇది విషయము. సో ఇవన్నీ ఫిట్టింగ్ చేద్దాము ఒకసారి. సో గాయస్ ఇప్పుడైతే మనం మొత్తం అసెంబుల్ చేద్దాము. హ్యాండిల్ అనమాట ఇది, handle bar. So guys handle బార్ని మనం అనవసరంగా ఫస్టే కట్ చేసాము, లాస్ట్లో కట్ చేయాల్సిందే. సో ఇదైతే ఫ్రంట్ వీల్ అనమాట. సో ఎయిర్ అయితే లేదు అసలు. క్యాప్ క్యాప్ ఒకటి ఇచ్చాడు. సో దాని తర్వాత ఇది ఇచ్చాడు. ఎట్లా పెట్టాలా. సో దీన్ని కరెక్ట్గా పొజిషన్లో చూసుకొని.
సో ఇది ఇంకా ఇంత నుంచి రివర్స్.
సో గైస్ రెండు క్లాంపులు ఇచ్చాడు కదా, ఒక క్లాంప్ దీనికి వేసాం మనము. సో ఇది వచ్చేసి కొద్దిగా డ్యామేజ్ వచ్చింది, బట్ అదేం కాదు, కవర్ అయిపోద్ది దీనివల్ల. సో హ్యాండ్లు కొంచెం స్ట్రైట్గా తిరగాలి కదా, ఇంతేలే హ్యాండిల్. ఓకే గాయస్ ఇదిగోండి ఇక్కడ ఎల్లంకితో మనం తిప్పాలన్నమాట. సో ఎల్లంకి కూడా వాళ్ళు ఇచ్చారు. సో ఫస్ట్ కొద్దిగా టైట్ చేసుకుందాం, దాని తర్వాత సంగతి తర్వాత. స్ట్రైట్.
స్ట్రైట్గా చూసుకొని ఒకేసారి టైట్ చేసేసుకుందాము. ఇప్పుడు టైట్ అవుతుంది గైస్, తిప్పంగా తిప్పంగా. సో గైస్ ఇదైతే సో గైస్ సీట్ అయితే బిగిద్దాం తర్వాత. సో సీట్ని కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు చాలా విధాలుగా, హ్యాండిల్ లాగానే. సో గైస్ సీట్ అయితే బిగిస్తున్నాం అనమాట. సో దీన్ని లూజ్ చేద్దాము. లూజ్గానే ఉందిలే. కసక్కుని దింపేసి కసక్కుని దింపేసి
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దీనికి తగ్గట్టుగా హ్యాండిల్కి తగ్గట్టుగా చూసుకోవాలన్నమాట మనం దీన్ని. సో ఇంతవరకు చాలు, ఇంక దీన్ని టైట్ చేసేద్దాము. ఓకే గైస్ దీన్ని అయితే లాక్ చేసేద్దాము మనం, దీంతో సంబంధం లేదు. సీట్ అయిపోయింది. సో గైస్ కనిపిస్తున్నానా? కనిపిస్తున్నాలే, కనిపించకపోతే బాగా చూసుకోండి మళ్ళీ. సో ఫ్రంట్ టైర్ బిగడానికి ఒక అస్త్రం అయితే కావాలి. సో అస్త్రం అయితే దొరకలేదు. సో అందువల్ల మేము ఇంకా ఈ పెడల్స్ అయితే బిగిస్తున్నాము. గీతలు పడుతున్నాయి మళ్ళీ. సో గైస్ పెడల్ అయితే బిగిస్తున్నాము. కొత్త సైకిల్ అని కనిపించాలి కాబట్టి తీయట్లేదు మేము. సో గైస్ ఈ పెడల్ ఎక్కియడం చాలా కష్టము, కానీ టెక్నిక్తో ఉపయోగిస్తే చాలా సింపుల్ అనమాట. సో దీన్ని ఇట్లా పెట్టి దీన్ని కొంచెం గట్టిగా తోస్తున్నట్టు అనేసి రెంచి తీసుకొని టైట్ చేయాలన్నమాట. సో ఇది టైట్ అయిపోతుంది. సో థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్లు పోకుండా అయితే చూసుకోవాలి మనం. అంతే అయిపోయింది. సో గైస్ మనం అయితే పెడల్ బిగించేసాము. చూడండి ఒకసారి పెడల్ అయితే ఫిట్ చేసేసాం కదా. అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ మగ్గర్ రేక్ అయితే బిగిస్తున్నాము. అయితే రెండు వీల్స్కి ఎయిర్ అయితే ఇవ్వలేదు, ఇంకో టైర్ ఏదో అది ఆడ ఉంది, రెండు టైర్లకి ఎయిర్ అయితే ఇవ్వలేదు. సో ఇది వచ్చేసి హెలికాప్టర్ జోన్ అనమాట. హెలికాప్టర్ వచ్చేలో బిగించేయాలన్నమాట మేము. సో ఇది వచ్చేసి హెలికాప్టర్ జోన్ అనమాట. హెలికాప్టర్ వచ్చేలో బిగించేయాలన్నమాట మేము.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మళ్ళీ లేవంటే హెలికాప్టర్ వచ్చి మా మీద ల్యాండ్ అవుద్ది, ఎందుకంత బాధ. అందుకు ఇదిగోండి మగ్మర్ రేక్ అయితే బిగిస్తున్నాను.
సో గాయస్ కటింగ్ ప్లేయర్ అయితే కంపల్సరీ ఉండాల్సి వస్తుంది. కాకపోతే మా కటింగ్ ప్లేయర్ ఏ దాత దానం చేయలేదు, అలా ఎలంకిట్టి. అంత ప్రాపర్గా చేసేదానికి కంఫర్ట్ లేదు. సో బిట్ అయితే దొరకలేదు మాకు. సో అందువల్ల కొద్దిగా డిసప్పాయింట్ అయ్యి ఇప్పుడు ఫ్రంట్ అయితే బిగిస్తున్నాం అనమాట. సో ఈ ఫ్రంట్ ఎందుకు బిగిస్తున్నామంటే అది చెప్పొద్దు అనమాట మనకి స్ట్రైట్గా ఉందా లేదా హ్యాండిల్ అనేసి. సో అది చెప్పొద్దు అనమాట మనకి స్ట్రైట్గా ఉందా లేదా హ్యాండిల్ అనేసి. సో
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సో అందువల్ల సో గైస్ మనమైతే ఈ బాటిల్ హోల్డర్ అయితే బిగిస్తున్నాము. దీని మందంగా అయితే కవర్ చింపుకున్నాము. సో ఎల్లంకిలు అయితే లూజ్ లూజ్గానే ఉన్నాయి, తీసేద్దాం ఇవి. సో ఈ అడిషనల్గా ఇచ్చాడు అనమాట మనకి, రెండు పేర్స్ అయితే ఇచ్చాడు. అవి అసలు ఈ మామూలు దీంతో పాటు ఇచ్చాడు, ఏదంటే ఇది వేసుకోవచ్చు అనేసి. సో మనం ఈ బ్లాక్ బ్లాక్ ఒకటిలోనే వాడదాం అనమాట, అది రాదులే. సో ఇవన్నీ చాలా బాగా ఇచ్చాడు అయితే సైకిల్ మాత్రం, చిన్నపిల్లకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఇది. సో గైస్ నెక్స్ట్ అయితే మనం వీలైతే ఫిట్ చేయాలి మనం ఫస్ట్ అయితే. సో బ్రేక్ని ఇట్లా అనేసి ఇట్లా తీసేస్తే వచ్చేస్తుంది ఫ్రీగా. ఇప్పుడు దీని అయితే ఫిట్ చేయాలన్నమాట. దీనికే స్క్రూలు కూడా ఇచ్చున్నాడు. సో వాళ్ళు ఇచ్చిన టూల్ కిట్ అయితే ఇది, క్యాప్ ఇచ్చారు. ఇంకా ఫ్రంట్ టైర్ ఎక్కించేదానికి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది. సో మీకోసం ఒక శాంపిల్ అయితే చూపిస్తాను ఎట్టుంటుంది అనేది.
ఈ మొదటి హైట్ లాగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇది ఓవరాల్గా సో ఫ్రెండ్స్ ఇది ఓవరాల్గా అయితే వెనకాల మగ్మర్ రేక్ కూడా టైట్ చేయలేదు. సో టైట్ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. సో హ్యాండిల్ బార్ని అయితే ఇంకా మనం కిందకైతే దించుకోవాలి ఫ్యూచర్లో కంపల్సరీ. సో హైట్ మనకి సరిపోద్ది, పెద్దవాళ్ళది ఇది ఇబ్బంది లే. బాటిల్ హోల్డర్ వచ్చింది. సో బ్రేక్ సిస్టమ్ ఇంకా నేను ఫిట్ చేయలేదు, ఫిట్ చేయొచ్చు దీన్ని సింపుల్గానే దీన్ని కూడా. సో దీన్ని ఇంకా టైట్ చేయలేదు కాబట్టి టైర్ అడ్డం అవుతుంది. సో బాగానే ఉంది, ఎన్ని కూడా టైట్ చేద్దాం తర్వాత. సో ఈ లూజ్ కనెక్షన్కి ఏంటంటే మాకు సరిగ్గా స్పానర్ లేవు, అందువల్ల అయితే ఫిట్ చేయలేదు. సో అయితే ఊళ్ళోకి వెళ్ళేసి స్పానర్లు తెచ్చుకునేసి అయితే ఫుల్గా టైట్ టైట్ చేసుకుంటాము, అది విషయము. బాగుంది సైకిల్ అయితే, పెద్ద సైకిలే, ఇబ్బంది లేదు. ఒకసారి చూడవచ్చు మీరు, సైకిల్ కూడా తొక్కుతున్నాను, తొక్కేదానికైతే ట్రై చేస్తున్నా గైస్. వెనకాల వీల్ అనేది షేక్ వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో అది వెనకాల టైర్ని ఫిట్ చేయలేదు కాబట్టి మనం బ్రేక్లు అయితే కతక్కనే పడుతున్నాయి. అది గైస్ ఓవరాల్ రివ్యూ అయితే. ఒకసారి చుట్టూ చూడండి. సో గైస్ ఫైనల్గా అయితే మనం ఫిట్ చేసాం సైకిల్ అయితే. చూడండి ఒకసారి ఓవరాల్ రివ్యూ అయితే. ఇప్పుడు మనం తొక్కుతాం అనమాట. సో చూసారు కదా స్కిడ్ ఎలా పడిందో, ఒకసారి స్కిడ్ చూపి స్కిడ్ చూపి. సో బ్రేక్లు అయితే కతక్కన పడుతున్నాయి అనమాట, యాడికాడికి ఆగిపోతుంది. సూపర్ ఉంది సైకిల్ అయితే. ఇది జస్ట్ ఎంత అనుకుంటున్నారు మీరు? ఫోర్ థౌజండ్ కరెక్ట్గా నా హైట్కి సరిపోయింది చూడండి. చెప్పులు కూడా ఇప్పేస్తా.
నేను five point seven five point six ఉంటాను. సో నా హైట్కి అయితే కరెక్ట్గా సరిపోయింది ఇది. ఇదిగోండి. సో క్యారేజ్ కూడా మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్లో బిగించుకోవచ్చు అనమాట. అది విషయం. సైకిల్ అయితే బాగుంది. ఫోర్ థౌజండ్కి ఏమొస్తుంది ఈ రోజుల్లో. సో దీంతో వరల్డ్ రైడ్ చేయమంటారా, స్టేట్ రైడ్ చేయమంటారా? సో దీంతో వరల్డ్ రైడ్ చేయమంటారా, స్టేట్ రైడ్ చేయమంటారా,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఏం చేయమంటారు ఒకసారి చెప్పండి, చేసేద్దాం. కింద కామెంట్ చేసుకోండి, దాన్ని బట్టి చేసేద్దాం.